Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక స్నాక్ రెసిపీ. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఒక 5 to 10 మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అలానే చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఇక్కడ ఒక 3 ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. అందులోంచి వాటర్ వస్తాయి. సో ఇప్పుడు సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, అలానే అల్లం వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర, పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారంని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఇలా అంతా మిక్స్ చేశాక ఇది మైదా పిండి అండి, ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇంకొద్దిగా పడుతుంది, ఇంకో 1 టీ స్పూన్ యాడ్ చేశాను. సో మైదా పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపి ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. సో ఇప్పుడు ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా చిన్న చిన్నగా వేసుకోవడమే. సో చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, అలానే చాలా టేస్టీగా ఉంటాయి. సో మధ్య మధ్యలో మనకి అల్లం వెల్లుల్లి అలానే కరివేపాకు అవన్నీ కూడా టేస్ట్ తెలుస్తాయి. లోపల కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, అదర్ సైడ్ కూడా టర్న్ చేసేసాము. ఇలా మంచి కలర్లోకి ఫ్రై అవ్వాలి. ఈ కలర్లోకి అవ్వగానే ఒక ప్లేట్లో తీసేయడమే. సో ఇదే ప్రాసెస్లో అన్నీ కూడా వేసేయాలి. సో ఈసారి ఇలా ఈవినింగ్ స్నాక్గా ఇవి ప్రిపేర్ చేసి పెట్టండి. సో అన్నీ కూడా మంచి కలర్లోకి ఫ్రై అయిపోయాయి. సో ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాము. సో ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని దీన్ని టొమాటో సాస్తో కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.